2:30కు డోరు లాగి వేసుకొని పడుకున్నా. పడుకుంటే ఇగో దొంగ నా కొడుకులు చూడు, ఇగో కూలర్ గ్లాస్ కోసారు. ఈ గ్లాసు కోసి లోపల నుంచి డోర్ ఓపెన్ చేశారు. ఇది ఇక చూస్తే బట్టలు గిట్లున్నాయి. ఇక బట్టలకి ఈ పొజిషన్లో ఉన్నాయి. డబ్బులు ఏమైనా ఉంటాయా అని చెప్పేసి అని కవర్ కూడా ఓపెన్ చేసి చూసిన, అన్నీ ఉన్నాయి కానీ డబ్బులు మాయం అయిపోయినాయి గురు. దేనికి దానికి ఎవరిని అనాలా, ఎవరిని నిందించాలా?
తీసుంది మీది, మీరు తీసున్నది. ముగ్గురు పడుకున్నారు, డోర్ తీసుంది, ఫైల్ కింద పడిపోయింది. మా వాడిని ఆపమని కింద దిగితే ఫైల్ చెక్ చేస్తే ఏం లేవు, ఒక జిరాక్స్లో ఉన్నాయి.
ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనకు బ్యాడ్ డే. ఎందుకంటే మొదటిసారి నా బండిలో దొంగతనం జరగటం. ఇంతకుముందు చాలా చోట్ల ఎక్కడ పడితే అక్కడ పడుకునేవాడిని, ఎక్కడ పడితే అక్కడ స్టే చేసేవాడిని, ఆపేవాడిని. ఒక్కడిని ఉన్నప్పుడు కూడా, క్లీనర్ పెట్టుకున్నప్పుడు కూడా చాలా చోట్ల ఆపేవాడిని. కానీ వాళ్ళు వీళ్ళు డ్రైవర్లు చెప్తుంటే వినేవాడిని అంతే. దొంగతనం జరిగింది, క్లూర్లు గ్లాస్ పోసారు, డీజిల్ దొంగతనం చేశారు, బ్యాటరీలు దొంగతనం జరిగినాయి. ఇలాంటివి నా జీవితంలో ఎప్పుడూ నాకు జరగలేదు, చూడలేదు కూడా. కానీ మొదటిసారి ఇలా మనం ఎంపీ వచ్చేసినాం, ఇండోర్ వచ్చేసినాం, ఢిల్లీ నుంచి ఇండోర్ ఎంటీ వచ్చినాం. పోయిన వీడియోలో చూశారు కదా, ఢిల్లీ వచ్చేసినాం. వచ్చిన తర్వాత ఇగో ఈ పొజిషన్లో పెట్టుకున్నాం బండి. మనకి ఈ పొజిషన్లో బండి పెట్టుకున్నాం. ఇక్కడ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, ఒకసారి అటు చూస్తే మనకు మొత్తం ఆంధ్ర బండ్లే కనబడుతున్నాయి, మొత్తం ఆంధ్ర బండ్లే కనబడుతున్నాయి. ఆ బళ్ళకు ఆపోజిట్లో ఆఫీస్ ఉన్నది, అక్కడ పొగ కూడా వస్తుంది కదా, మన వాళ్ళే మంట వేసుకున్నారు. అక్కడ పెట్టుకోవాల్సింది బండి అయితే. కాకపోతే కారణం ఇక్కడ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, ఇగో ఈ కంకర కుప్పలు, ఈ సర్వీస్ రోడ్డు పక్కన హైవే, ఆ హైవే అయితే బాగానే ఉంది. కానీ ఇగో ఈ సర్వీస్ రోడ్డు అనేది మనకు బాగా చేస్తూ ఉన్నారు, రోడ్డు పోతా ఉన్నారు. వన్ సైడ్ లారీ పోయేంత దారి ఉన్నది, వన్ సైడ్ మొత్తం కంకర కుప్పలు పోసింది. అక్కడ ఒక 4-5 బళ్ళు పెట్టుకునేంత కంకర కుప్పలు వదిలేశారు కాబట్టి అక్కడ మనోళ్ళు అయితే బళ్ళు పెట్టుకున్నారు వన్ సైడ్. ఇక నేను కూడా ఏం చేసినా, అక్కడ దాకా అవకాశం లేకపోయిందని చెప్పేసి అని ఇగో ఇక్కడ మనకు ఇక్కడ కంకర కుప్ప పోసారు. మన బల్లి వెనకాల కరెక్ట్ బండి పట్టేంత ఒక 14 టైర్ 16 టైర్ పట్టేంత బండి పట్టేంత ప్లేస్ వదిలేశారు. ఆల్రెడీ బండి అటు నుంచి వస్తుంటే కూడా ఒక బండి పెట్టి తీసినట్టు టైర్ లక్షలు ఉన్నాయి కదా, అట్లా పొజిషన్ కనబడింది. ఇక్కడ పెట్టుకుంటే బాగానే ఉంటుంది బండి, మన ఆఫీస్ కూడా దగ్గరనే ఉన్నది, పక్కన ఇది ఒకటి ఉన్నది కదా అని చెప్పేసి అని పూల మొక్కలది బాగానే ఉంది, ఇక్కడ పెట్టుకుందాం. వచ్చేపాటికి 1 గంట అయింది. 1 గంట అయిన తర్వాత 2 దాకా 2:30 దాకా అటు నుంచి వచ్చే మన డ్రైవర్ అన్నలతో అయితే జర్నీలో ఉంటారు కదా VIJAYAWADA నుంచి నైట్, వాళ్ళతో పిచ్చాపాటి మాట్లాడుతూ ఉన్నా. 2:30 దాకా మాట్లాడుతూ ఉన్నా. 2:30కు డోరు లాగి వేసుకొని పడుకున్నా. పడుకుంటే దొంగ నా కొడుకులు చూడిగో కూలర్ గ్లాసు కోసారు. ఈ గ్లాసు కోసి లోపల నుంచి డోర్ ఓపెన్ చేశారు. ఇది డోర్ ఓపెన్ చేసి ఇక ఏం పోయినాయో ముందు చూపిస్తా వస్తువులు. ఇగో కూలర్ గ్లాసు కోసిన ముక్కలు ఇవి, ఇగో ఇవన్నీ ముక్కలు.
ఇవన్నీ రబ్బర్ ముక్కలు, ఇవన్నీ గ్లాసు కోసారు. గ్లాసు కోసి మళ్ళీ గ్లాసు కూడా ఎక్కడ పెట్టారు అనుకున్నావు చూపిస్తారండి. ఇగో పక్కన గ్లాసు పగల కొడితే సౌండ్ వస్తుంది అని చెప్పేసి అని ఇగో ఈ పక్కన పెట్టారు. గ్లాసు కూడా అట్లే ఉంది, ఇంకేం ముట్టుకోలేదు దాన్ని. ఇక అక్కడ పెట్టేసి పైన అయితే మాకు ఇలాంటివి జరుగుతాయి అని చెప్పేసి నా ఆలోచన కొద్ది ఏంటంటే, నా ఫోన్లో అయితే ఏం పోలే, ఫోన్లో పోలేదు. నా ఫోను ఐఫోన్ 65,000 ఫోన్, అది పోతే ఏం లేదు, ఇక తిండి కూడా తినేవాడిని కాదు, నేను తల పట్టుకొని ఇక్కడనే కూర్చునేవాడిని. ఆ శివ ఫోను వన్ ప్లస్ ఫోను 30-35 వేల ఫోను, అది కూడా పడుకునేటప్పుడు మనం ఏం చేశాడంటే ఆ కాగితాలు పెట్టుకున్న డబ్బా మీద పెట్టాడు, పెట్టేసి పడుకున్నాడు. నేను కోసేపు మాట్లాడుతా మాట్లాడుతా ఫోన్ మాట్లాడి కోసేపు వీడియోలు ఎడిటింగ్ అది చూసుకొని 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 మనోడికి లేపి ఫోన్ దగ్గర పెట్టుకో, ఎవడన్నా గ్లాసు కోసారంటే లోపల నుంచి చేయి పెడితే అందుద్ది, నీ ఫోన్ పోద్ది అని చెప్పేసి మరీ చెప్పి మరీ లేపి ఫోన్ దగ్గర పెట్టుకున్నా. నా ఫోన్ పడుకుంటా పడుకుంటా ఛాతి మీద పెట్టుకొని దుప్పటి కప్పుకొని పడుకున్నా. లేచి చూసే వరకు నా అంతటి నేను కూడా లేవలా. మన డ్రైవర్ అన్న అయితే ఇందాక 2 బళ్ళు ఇటు నుంచి వెళ్ళినాయి, దాంట్లో ఒక డ్రైవర్ అయితే వచ్చి లేపాడు. డోర్ ఓపెన్ చేసి ఉందంట, ఓపెన్ చేసి ఉన్నది, ఈ ఫైల్ అనేది కింద పడ్డది. మనోడు ఆ బండి క్లీనర్ చూసాడు, అన్న ఫైల్ కింద పడి ఉంది, డ్రైవరు లోపల చూస్తూనే ముగ్గురు డ్రైవర్లు కనబడుతున్నారు, ముగ్గురు మనుషులు కనబడుతున్నారు అని చెప్పి అన్నాడు. ఇగో ఫైలు కాగితాలు, మన బండి కాగితాలు ఇవి. అయితే దీంట్లో ఏమి లేవు, ఖాళీ ఖాళీ ఫైలే. మనం వంట చేసుకుంటాం కదా, వంట చేసుకునేటప్పుడు అయితే సీటు కాలకుండా ఏమన్నా చెక్క పెట్టుకుంటాం. ఆ చెక్క ఏమన్నా బండి ఎక్కడన్నా ప్లేస్లో వంట పెట్టుకోవడానికి ఆపుకున్నప్పుడు వన్ సైడ్ అయిద్దిగా బండి అప్పుడప్పుడు, దాని బ్యాలెన్స్ కోసం అయితే పాత ఫైల్ ఉంచుకున్నాము. ఇది బండి కొన్నాక నేను ఎప్పుడు కానీ పాత ఫైల్ మెయింటైన్ చేయ, కొత్త ఫైల్ మెయింటైన్ చేస్తా. ఆ కొత్త ఫైల్ అనేది మన ఏ లెక్కలో ఉంటుందో చూసారుగా ఫైల్ అయితే, ఆ ఫైల్ సీటు కింద పెట్టుకున్నాం. మేము ఎక్కడైతే పడుకుంటామో ఆ సీటు కింద పెట్టుకున్నాం ఫైల్ అయితే. ఆ ఫైల్ జోలికి అయితే రాలేదు, మా ఫోన్ల జోలికి అయితే రాలేదు, బాగానే ఉంది. అయితే లెక్క అయితే ఆయన వచ్చేసిండు. ఆయన వచ్చిన తర్వాత ఫైల్ కింద పడి ఉన్నది అని చెప్పేసి అని చూస్తే ఈ ఫైల్ కింద పడి ఉంది. ఆ క్లీనర్ వచ్చి అన్న గ్లాసు కోసారు, వీళ్ళు పడుకున్నారు అని చెప్పేసి అంటే డ్రైవర్ బండి ఆపి దిగి దన్నాన్ని డోర్ బాధిండు. ముగ్గురం లేచినాం. ఏం పడుకుంటున్నారు, కొంచెం కూడా సోయలేదా మీకు, ఏ టైంకి వచ్చారు, ఏం పడుకున్నారు, ఫైల్ కింద పడింది, గ్లాసు కోసారు, ఏమైనా ఉన్నాయి వస్తువులు లేవో చూసుకోండి అని చెప్పేసి అని మా అన్న అయితే చెప్తున్నాడు. ఒకసారి అక్కడ దాకా వెళ్దాం, ఒకసారి అక్కడ దాకా వెళ్ళి మనల్ని కూడా ఆ బండి కూడా చూపిస్తే ఒకసారి మీకైతే. ఇక్కడైతే మనం బండి పెట్టుకోవాలా. ఈ రోడ్డు అనేది మనకు సర్వీస్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ కూడా చూసుకుంటే కంకర కుప్పలే. కరెక్ట్గా 4-5 బళ్ళు పెట్టుకునే ప్లేస్ ఉన్నది. మనకు బండి పెట్టుకునే అవకాశం లేకపోయింది, అందుకే అక్కడ పెట్టుకోవాల్సి వచ్చింది. కనబడుతుంది కదా డ్రైవర్ అన్న, ఆయనే మనకు చెప్పింది. ఆయన వచ్చేపాటికల్లా మన డోర్ ఓపెన్ చేసి ఉంది, ఫైల్ కింద పడేసి ఉంది. మనోడు లేపింది, ఏం పడుకుంటున్నారు ఇట్లా కూలర్ గ్లాస్ కోసారు చూసుకోండి, వస్తువులు ఏమన్నా పోయినాయా లేదా చూసుకోండి అని చెప్పి మనోడు అంటే లేచినాం. లేచి చూసుకుంటే ఫైల్ కింద పడి ఉంది, 3 బ్యాగులు లేవు, బట్టలు పెట్టుకునేది సాగర్ది ఒకటి, నాదొకటి, శివాది ఒకటి, 3 బ్యాగులు లేవు. ఫోన్లు అవుతున్నాయి, నా ఫోన్ ఉన్నది, ఆ ఫోన్ ఉన్నది. నాకు ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వచ్చాము, ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఆఫీసు ఇక్కడ పెట్టుకుందాం అన్న బండి తిరగదు, ఒకవేళ తిరిగినా టైర్ తిరుగుతాయని చెప్పేసి అని. అప్పటికి 2 అయిపోయింది టైం, 2:30 దాకా కూర్చున్నా. 6, 6:30, 7 లేచి ఆఫీస్ కాడ కూర్చునేదే, మరి లోడింగ్ సంగతి ఏందో కనుక్కునేది.
ఇట్లా అయిపోయింది మరి ఘోరంగా పరిస్థితి. మనోడు చూసిందా ఎట్లా జరిగిందో. మనోడు ఒకసారి రావటమే అక్కడ బండి ఆపాడు. మనోడికి అంత లుక్ మన బండి మీద పడడానికి కారణం ఏంటంటే ఫైల్ కింద ఉన్నది. ఎందుకంటే ఫైల్ చూస్తే బండి అక్కడ ఉన్నది, ఫైల్ కింద ఉన్నది, బండి మనుషులు ఉన్నారు, ఫైల్ ఏంది గిట్ల పడేశారు అని చెప్పేసి ఆయనకు డౌట్ వచ్చి మనోడు బండి ఆపిండు. ఎట్లా చూసారన్న ఇది?
వస్తుంటే కింద పడిపోయి ఉంది ఫైల్. ఫైల్ పడిపోయి డోర్ తీసుంది. మీది మీరు తీసున్నది, ముగ్గురు పడుకున్నారు, డోర్ తీసుంది, ఫైల్ కింద పడిపోయింది.
అవును,
మా వాడిని ఆపమని కింద దిగితే ఫైల్ చెక్ చేస్తే ఏం లేవు, ఒక జిరాక్స్లో ఉన్నాయి. అప్పుడు నేను లేపా.
అయితే ఇది పాత ఫైల్ అన్న. మామూలుగా వంట చేసుకోవడానికి మన బండి వన్ సైడ్ అటు ఇటు అయినప్పుడు దాని కింద అట్లా సపోర్ట్గా పెట్టుకుంటాం, స్టవ్ బెండ్ అవ్వకుండా అట్లా పెట్టుకుంటాం కదా.
ఆహా, అయితే ఏదైనా ఫైల్ ఫైలే కదా, బండి ఫైలే కదా, కింద పడిపోయేసరికి గౌకుని ఆడలేదు చూసా. మావాడు దిగి వచ్చేసరికి మీ బండి బీడింగ్ కోసేసింది. ఎవరికైనా ఇబ్బంది ఇబ్బంది. ఇప్పుడు రూపాయి పైన ఏం కానీ ఫైల్ పైన రూపాయి అనేది
రూపాయి రూపాయలు ఎక్కేసుకొని పెట్టుకున్నాను. అది నిజంగా నాకు అక్కడ
లెక్కేసి పెట్టుకున్నా కానీ లారీ వాడికి 1000 రూపాయలు పోయినా పోయినట్టే.
పక్కన సీసీ కెమెరా ఉందన్న, పూల మొక్కలు అది లేదా, నర్సరీ ఉంది కదా, దాంట్లో కొబ్బరి చెట్టు ఒకటి ఉంది, దానికి సీసీ కెమెరా ఉంది.
నర్సరీ ఉంది. ఆ భాష గారు వచ్చాక ముందు తీపిద్దాం.
ఆ సీసీ కెమెరా ఫేసు మన బండి దిక్కు లేదు, కానీ ఆ వెనకాల బట్టలు పడ్డాయి చూసినావా, బట్టలు ఓపెన్ చేసి కింద పడేశారు కదా, అటువైపు అయితే చూపిస్తాను. మరి అక్కడ బట్టలు దుడిపోయేప్పుడైనా ఎంతో కొంత ఆగాలి కాబట్టి.
హైవేలు మొన్నటి దాకా లైట్లు వేసారు, ఏమైతే వచ్చింది మొత్తం ఆపేశారు రాళ్ళు. లైట్ ఉన్నా కానీ ఎవరు వచ్చేవాళ్ళు కానీ బండి దగ్గరికి. చీకట్లో ఉండేసరికి నీ బండి దూరంగా చీకట్లో ఉండేసరికి వాళ్ళకి అవకాశం దొరికింది.
మనోడు అంటున్నాడు నువ్వు అక్కడ ఎందుకు పెట్టావు బండి, ఈ లైన్లో సెకండ్ లైన్ కింద అయినా పెట్టుకోవచ్చు కదా బండి అని చెప్పి అంటున్నాడు. సెకండ్ లైన్ల కింద పెడదామంటే నాకు రావటం కొత్త, ఇంతకుముందు ఎప్పుడు రాలే. ఇక వీళ్ళైతే తెలుసు ఈ బండిలో ఈ రూట్ గుంటా ఒక్క బండి పోదు అని చెప్పి వాళ్ళకి తెలుసు కాబట్టి రోడ్డు బ్లాక్ అయ్యేలాగా సెకండ్ బండి ఈ రోడ్డు అంతా వర్క్ చేస్తున్నారు.
వాచ్మెన్ ఉన్నాడు, వాచ్మెన్ పడుకున్నాడు.
ఓ సైకిల్ పోదు, బైక్ పోదు, ఏది పోదు. ఇలా మనం ఎందుకు ఏదైనా కన్స్ట్రక్షన్ జరిగే వెహికల్ ఏమైనా పోతాయేమో, మరి అవి పోతే వాటికి ఇబ్బంది కదా అని చెప్పని నేను అంత దూరంలో పెట్టినా. అది నా తప్పు అయిపోయింది. ఇక
చేసేది ఏముంది, మనం కాదనుకోవటమే. ఇక ఇప్పుడు ఈసారి జాగ్రత్త పడతాం.
ఈసారి జాగ్రత్త పడుతుంది. ఇక పడుకుంటామా ఇక బండి ఇక్కడ నాగితే. మనోడు బండి కూడా కోసారు. ఇది ఎక్కడ ఆఫీస్ కాడ ఉన్న బండి, ఇందాక మనం ఆఫీస్ కాడికి వచ్చాం కదా, ఇక్కడ కూడా కోసారు బండి. మనోడు ఉండేది బండి కోసారుగా. ఇది కోసి కాకపోతే టైం సరిపోలా. మనోడిది అడిగితే ఏం పోలేదు అని చెప్పేసి అంటున్నాడు వస్తువులు. మనోడు ఏం చేశాడు, ముందు ఆ ఎదురుగా బంకులో పెట్టుకున్నాడు. బంకులో పెట్టుకుంటే ఆఫీస్ అయిన ఉంటే అటు వద్దు ఇటు పెట్టుకో అని చెప్పి బలవంతంగా ఇటు పెట్టించారు. ఇక్కడ పెట్టుకున్నా మన పరిస్థితి అదే అయ్యేది అనుకో. ముందు మన వాళ్ళ మీద కూర్చున్నాడు. కోసి ఏం చేశాడు, ఇది కోసేసి ఏది గ్లాస్ తీసుకెళ్ళి వెనకాల బ్యాక్ టైర్ మీద పెట్టాడు మంచిగా నీట్గా పగలగొట్టకుండా. ఆడు తెలివైన వాళ్ళే, ఎందుకు పగల కొడతారు, పగల కొడితే సౌండ్ వచ్చింది. ఆ సౌండ్కి బండిలో వాళ్ళు లేకపోయినా చుట్టుపక్కల ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళు ఎత్తారని చెప్పి ఆ ఆలోచన కొద్దీ పగల కొడతలేడు. దీన్ని కూడా కోసారు. కాకపోతే మనోడిది ఏమో రాలా డీసీఎం కాబట్టి వస్తువులు ఏం పోలేదు అని చెప్పి అదృష్టం కొద్దీ. ఇప్పుడు ఉన్నది ఇక్కడ ఎంపీలా. సో ఫ్రెండ్స్ జాగ్రత్తగా ఉండండి, ఎంపీ వస్తే మాత్రం కొద్ది జాగ్రత్తగా ఉండండి. డబ్బులు పోతే మాత్రం మరీ ఘోరం తట్టుకోలేరు, నా పరిస్థితి అయిపోద్ది.
ఇక మనోడు వచ్చే పొజిషన్కి అక్కడ లేపిండు. లేపి చూసుకుంటే విషయం అదే జరిగింది. అది నిర్ధారణ చేసుకున్న తర్వాత ఆ బండికి ఏండ్రో అడిగిండు, అన్న డబ్బులు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి. అవునన్నా ఉన్నాయి, 10,000 ఉన్నాయి బ్యాగులా అని చెప్పేసి అన్నాడు. ఎందుకంటే 20,000 క్యాష్ వచ్చింది, మొత్తం 70,000 కిరాయి వచ్చేసింది. ఆ 70,000 50,000 అకౌంట్లో వేసుకున్నా, 20,000 క్యాష్ పట్టుకున్నా. మొత్తం 2 100 నోట్ల కట్టలు. ఒకటేమో వస్తుంటే ఆగ్రా దాటిన తర్వాత ఫుల్ ట్యాంక్ చేయించిన, మీరు చూసిలుగా. ఆ ఫుల్ ట్యాంక్లో 10,000 క్యాష్ కట్టినా, 10,000 ఫోన్పే చేసిన, ఒక 10,000 ఆపుకున్నా. ఎందుకంటే దారిలో ఇబ్బంది పడతాం, ఆర్టీఓలకి వాళ్ళకి వీళ్ళకి పీసీలకి 100 నోట్లు ఉండాలా ఖర్చులకి దానికి దీనికి అని చెప్పేసి మనం కరెక్ట్ సరిపోతాయి అని చెప్పేసి అని దేని దానికి లెక్క చేసుకుని పెట్టుకున్నా. ఆ 10,000 బ్యాగులో పెట్టిన, నా బ్యాగులో పెట్టేసి పెట్టుకున్నా. ఆ క్లీనర్ వెనకాలకి నడుచుకుంటూ వచ్చిండు. నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఇగో ఇట్రా అని చెప్పేసి అన్నాడు. ఇగో ఇట్లున్నాయి బట్టలు. ఈ బట్టలు ఇప్పుడు ఇట్లా లేవు, ఆయన చూపించిన తర్వాత తీసుకుని వెళ్ళిపోయినాం. మీకు ఒకసారి చూపిద్దాం ఏ పొజిషన్లో ఉండేటి బట్టలు అని చెప్పేసి అని. ఇక సేమ్ గిట్లున్నాయి. నేను డబ్బులు పెట్టిన కవర్ కూడా ఇక్కడే ఉంది. ఆ 10,000 పెట్టేసి పెట్టుకున్నా, జేబులో పెట్టుకున్నా పోయేది. మే ఇట్లా అయిపోయింది పరిస్థితి. ఆ బ్యాగ్ ఒకటి, ఈ బ్యాగ్ ఏమో సాగర్ది, ఎందుకంటే ఈ బ్యాగ్ కొద్దిగా బాగాలేదు కాబట్టి ఇది ఒకటి వదిలేసిపోయిళ్ళు. నా బ్యాగు శివ బ్యాగు బాగున్నది, ఈ 2 బ్యాగులు తీసుకుపోయిళ్ళు. నా బట్టలు అయితే మొత్తం ఉన్నాయి. శివాయి 2 జతల బట్టలు లేవు, కొత్త అంట, అవి ఎత్తుకెళ్ళిపోయారు. సాగరి 2 జతల బట్టలు లేవు, అవి ఎత్తుకెళ్ళిపోయారు. నాదొక టవలు, సాగర్దొక టవలు, ఈ 2 కొత్త టవళ్ళు మంచిగా ఉతుకొని పెట్టుకున్న మార్కెట్లో. స్నానం చేసి ఫ్రెష్ అయిపోయినా కదా, చేపల కూర వీడియో వండిన తర్వాత ఫ్రెష్ అయిపోయి వస్తాయని చెప్పేసి అన్న కదా, స్నానం చేసి బట్టలు అవి అన్నీ మొత్తం ఆరేసుకొని టవల్ కూడా ఆరేసుకున్నా. ఆ కొత్త టవల్ పోయింది. ఇక చూస్తే బట్టలు గిట్లున్నాయి. ఇక బట్టలకి ఈ పొజిషన్లో ఉన్నాయి. డబ్బులు ఏమైనా ఉంటాయా అని చెప్పేసి అని కవర్ కూడా ఓపెన్ చేసి చూసిన, అన్నీ ఉన్నాయి కానీ డబ్బులు మాయం అయిపోయినాయి గురు. దేనికి దానికి ఎవరిని అనాలా, ఎవరిని నిందించాలా, దేనికి దానికి రూపాయి రూపాయి మహా కష్టంగా నెట్టుకుంటా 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 బండికి కూడా సతాయిస్తుంటే ఒకటికొకటి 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 చేసుకుంటూ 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 మెల్లగా లైన్లోకి వచ్చిన. ఓపెన్ కన్నా ఓపెన్ అనుకుంటే ఓపెన్ ఓపెన్. మొన్న ట్రిప్లో మైలేజ్ రాలేదు. శివ బట్టలు తీసి మొత్తం అన్నిట్లో పెట్టి బట్టలు తీసే శివ వెళ్ళిపోదాం, ఇక బండి కాడికి వెళ్ళిపోదాం. మొత్తం ఓటనికి ఒకటి ఓటనికి ఒకటి రూపాయి రూపాయి మూడేసుకుంటూ ఒక్కో పని ఒక్కో పని చేపించుకుంటూ వస్తున్నా. మొన్న టైర్ల పని పెట్టింది, అంతకుముందు ట్రిప్ ఏమో టైర్ల పని చేసిన తర్వాత పట్టా గుజరాత్ ట్రిప్లో సరుకు తడిసిపోయేంత అదయింది. ఆ 10,000 పెట్టి పట్టా కొన్నా. ఆ పట్టా కొన్న అటో ఇటో దేవుని దయవల్ల కొట్లాడి అది నా బండి మీద తడవలేదు అదే అని చెప్పేసి ఏదో మాట్లాడి బొంకి అబద్ధాలు చెప్పి ఏదో ఒకటి చెప్పి ఆ కిరాయి వసూలు చేసుకున్నా. అది బాగానే వచ్చింది. దాది కొన్నాక టైర్లు వచ్చినాయి. ఆ 2 టైర్లు అటో ఇటో టైర్లు వేసిన. టైర్లు వేసిన తర్వాత ఆ పని ఈ పని ఈ పని ఆ పని అవి అయిపోయిన తర్వాత ఒక జత రీబర్ టైర్లు చేసిన, దానికో 8,000. చిన్నగా మెల్లగా చిన్నగా మెల్లగా ఒకటికి ఒకటి ఒకటికి ఒకటి ఒకటికి ఒకటి ఒకటిసారి నా వల్ల కాదు, ఎందుకంటే బాగా డబ్బులు అనేవి లేవు చేతిలో. ఇది అయిపోయిన తర్వాత రేడియేటర్ పని పెట్టింది చూసిలుగా, రేడియేటర్ కొత్త రేడియేటర్ వేయించిన. ఆ చిల్లర పనుల పనులు క్యాబిన్లు అది ఇది వైరింగ్ కట్టబోయింది. వైరింగ్ కట్టక మామూలుగా అయిందా, దానికి బాగానే అయినాయి 15,000 దాకా. 15,000 దాకా కట్ట చేసినందుకు ఆ లోపల మొత్తం లైట్లు గీట్లు వైరింగ్ మొత్తం అదంతా చేసినందుకు. సరే రా క్యాబిన్లో కూడా చూద్దాం కానీ ఒకసారి క్యాబిన్లో ఏ పొజిషన్ ఉన్నదో.
ఇక మొత్తానికైతే డోర్ ఇట్లా ఇటు డోర్ ఇట్లా ఓపెన్ చేసినారు. ఆ డ్రైవర్ అని చెప్తున్నాడు నాకైతే డోర్ ఇట్లా ఓపెన్ చేసి ఉన్నది. ఈ పొజిషన్లో ఓపెన్ చేసి ఉన్నదట. ఈ పొజిషన్లో ఫైల్ ఏమో ఇక్కడ కింద పడి ఉన్నది. ఇల్లు కూలర్గా ఆయన అడిగిన గ్లాసు కోసి గ్లాస్ లోంచి ఎట్లా దూరుతారన్న లోపలికి అని చెప్పి నేను అడిగిన. గ్లాసు కోసి గ్లాస్ లోంచి లోపల రాడాడు. గ్లాసు కోసిన తర్వాత నువ్వు లోపల లాగేస్తావు కదా, ఆ లోపల లాగ్ తీసేసి లోపలికి వస్తాడు అని చెప్పి అన్నాడు. ఆ మనోడు కూడా అనుభవం అంట. ఇట్లా ఒకసారి ఫోన్ పోయిందంట, మంచి కాస్ట్లీ ఫోన్, 15,000 ఫోన్ పోయిందంట. ఇట్లా వచ్చినట్టున్నాడు. మేము ముగ్గురం ఇట్లా పడుకున్నాం. ఇది పొజిషన్. నేను ఇక్కడ పడుకున్నా, శివ ఏమో ఇక్కడ పడుకున్నాడు, సాగర్ ఇక్కడ పడుకున్నాడు. అయితే శివాకు పడుకునే ముందు నేను చెప్పిన విషయం ఏంటంటే, ఫోన్ ఎట్లా పెట్టాడంటే ఇక్కడ పెట్టాడు ఫోన్ ఇక్కడ పెట్టాడు, ఇట్లా అక్కడ పెట్టాడు. నేను 2:30 దాకా ఫోన్ గెలుకుతా, ఎడిటింగ్ అది ఇది చేసుకుంటా. మనోడికి పడుకునే ముందు ఎవరైనా సరే కూలర్ గ్లాస్ కోసినా సరే ఆ ఫోన్ కంట్రోల్లో పడుతుంది, ఫోన్ ఎత్తుకుపోతారు అని చెప్పేసి లేపి మరి ఫోన్ దగ్గర పెట్టుకోమన్నా. దగ్గర పెట్టుకోమంటే మనోడు సేవ్ కొద్దిగా బతికిపోయింది. ఇగో ఈ గ్లాసు వన్ సైడు ఇది ఇట్లే ఉన్నది చూడు, ఇగో అద్దం బీడింగ్ దీంట్లోంచి కోసి ఈ లోపల లాగుంటుంది ఇక్కడ, ఇట్లా వేసుకుంటాం కదా లోపల లాగు, ఇట్లా వేసుకుంటాం కదా లోపల లాగు. ఈ లాగ్ తీసినట్టున్నాడు మెల్లగా, ఈ లాగ్ తీస్తే డోర్ ఓపెన్. మొత్తం వాడి ఇష్ట రాజ్యం ఇక. అయితే మమ్మల్ని కదపల. నా దగ్గర 65,000 కాస్ట్లీ ఫోన్ ఉన్నది, శివ దగ్గర 35,000 ఫోను వన్ ప్లస్ ఫోన్ ఉన్నది. ఒకవేళ అవి కనుక వాడు ఫోన్ మీద కనుక కన్ను పడేది ఉంటే మమ్మల్ని కదిలియాల. మమ్మల్ని కదిలిస్తే మేము లేపుతాం. మేము ఆల్రెడీ చలి, బీభత్సంగా చలి, ముసుగు దన్నేసి పడుకున్నాం, ఏమాత్రం గెలకల. కొత్త ఫైల్ ఏమో ఈ సీటు కింద ఉంది, పర్స్ ఏమో జేబులో ఉంది. ఇది ఏది ముట్టుకోవాలన్నా సరే మమ్మల్ని కదపాలా, స్ప్రే కొట్టాలా. స్ప్రే అయితే మా మీద ఏం వాడలేదు. ఆ డ్రైవరు వచ్చి దన్నమన డోర్ కొడితే లేపిండు. ఒకవేళ స్ప్రే కొట్టినాడు అయితే ఖచ్చితంగా జేబులు ఎదుగుతాడు, ఫోన్లు ఎదుగుతాడు. స్ప్రే కొడితే గతం కోమా, ఇంకేమన్నా తెలియని విషయం ఉంది. ఆ స్ప్రే కొడితే మాత్రం మొత్తం ఎతుకుతాడు. నా పర్సు బాగానే ఉంది, పర్సు బాగానే ఉన్నా పర్సులో డబ్బులే ఉన్నాయి, ఇలా ఉన్న డబ్బులన్నీ బ్యాగులో ఉన్నాయి, కానీ పర్సులో 200 ఉన్నాయి, 200 ఇంతకు మించి లేవు. మనోడి బ్యాగులో ఏటీఎం కార్డులు ఉన్నాయి, సాగర్ బ్యాగులో కూడా ఏటీఎం కార్డులు ఉన్నాయి. ఏటీఎం కార్డులన్నీ ముట్టుకోలే, ఏటీఎం కార్డులన్నీ కింద పడేసిళ్ళు. ఇక బ్యాగులు అనేటివి మేము ఇక్కడ పైన పెట్టుకున్నాం, ఇట్లా ఇట్లా పైన పెట్టుకున్నాం బ్యాగులు. ఈ 3 బ్యాగులు మొత్తం ఆడికి వచ్చేసి వంట సామాన్లు ఆ పక్క మొత్తం 3 బ్యాగులు వరుసగా పెట్టుకున్నాం ఇక్కడ. ఈ బ్యాగులు మాయం చేసిండు, 1 2 3. ఆ బ్యాగులు, ఆ 3 బ్యాగుల్లో ఒకటి నా బ్యాగు, దాంట్లో 10,000 అమౌంట్ ఉంది. 10,000 అమౌంట్, 10,000 అమౌంట్ దేనికి దానికి లెక్క చేసుకొని పెట్టుకున్నా.
ఈ టైట్ పొజిషన్లో మనకు అక్కడ కిరాయి ఎంత వచ్చింది, 70,000 కిరాయి వచ్చింది. 50,000 అకౌంట్లో ఎంచుకున్నా, అన్ని కన్నా డబ్బులు ఎందుకు అని చెప్పేసి అని 10,000 క్యాష్ పెట్టుకుని 13,000 టోల్గేట్కి రీఛార్జ్ చేసిన సరిపడా. మళ్ళీ ఇటు నుంచి అటు వెళ్ళాలిగా, 13,000 టోల్గేట్ రీఛార్జ్ చేసిన, 10,000 ఏమో ఆ బంకులో పోయిన ట్రిప్లో పోయిన వీడియోలో చూసారు కదా, బంకులో ఫోన్పే రీఛార్జ్ చేసేసి 10,000 క్యాష్ ఇచ్చిన. 10,000 కరెక్ట్గా పెట్టిన, దేనికి దానికి లెక్కకు అప్పటికి అకౌంట్లో 25,000 ఉన్నాయి, ఇంకా నాకు 25,000 అకౌంట్లో ఉన్నాయి. లోడ్ చేసుకొని హాఫ్ ట్యాంక్ ఆయిల్ ఉన్నది మనకు. లోడ్ చేసుకొని దుంప లోడ్ చేసుకొని మన మహారాష్ట్రలోకి ఎంటర్ అయిన తర్వాత రూపాయి తక్కువ ఉంటుంది. ఎంపీలో రూపాయి ఎక్కువ, మహారాష్ట్రలో రూపాయి తక్కువ. ఇక్కడ 95 రూపాయలు 94 రూపాయలు ఉంది, మహారాష్ట్రలో 90 రూపాయలు. ఇక్కడికక్కడికి 5 రూపాయలు డిఫరెన్స్ ఉంది. ఎందుకు ఇక్కడ కొట్టియడం అని చెప్పి ఇక్కడ కొట్టినా కానీ ఏమాత్రం మనకు ఆయిల్ పట్టదు. అందుకే ఉన్న హాఫ్ ట్యాంక్ ఆయిల్ తోటి లోడ్ చేసుకుని మహారాష్ట్రలోకి వెళ్ళిన తర్వాత అకౌంట్లో ఉన్న 25,000 పెట్టి ఫుల్ ట్యాంక్ చేసుకున్నాం అనుకో, VIJAYAWADA వెళ్ళిపోద్ది, అన్లోడ్ అయిపోద్ది. అయినా ఇంకా ఆయిల్ మిగులుద్ది, చాలా వరకు మిగులుద్ది ఆయిల్ ఇంకా. ఎందుకంటే చాలా దూరం ఎంటీ వచ్చినాం కదా, ఆయిల్ అనేది ఎక్కువ ఖర్చు కాలేకపోయింది. దానికోసం ఆలోచన కొద్దీ చేతిలో 10,000 క్యాష్ ఉన్నాయి, 100 నోట్లు. ఆర్టీఓకి ఇవ్వచ్చు, పోలీసులకు ఇవ్వచ్చు, ఏదైనా మాకు అవసరాలు చిల్లర చిల్లర అవసరాలు ఉంటే అవసరాలు చూసుకోవచ్చు, కరెక్ట్ సరిపోతాయి. కానీ చెప్పి 10,000 మనకు సరిపోతాయి క్యాష్ అని చెప్పేసి 10,000 జేబులో పెట్టుకున్నా. దొంగ నా కొడుకులు ఇంత పని చేసిండు. రూపాయి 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 మూడేసుకుంటూ వస్తున్నా, రూపాయి రూపాయి లెక్క పెట్టుకుంటూ వస్తున్నా, ఎక్కడెక్కడ తొక్కి పట్టుకుంటూ వస్తున్నా, కరెక్ట్ టైం మీద కొట్టిల్లు దొంగ నా కొడుకులు. ఈ ఎంపీ బాగా గుర్తుపెట్టుకోవాలి నాకు. ఇక నిజంగా గుండె బరువెక్కిపోయింది. అలాంటి పొజిషన్లో ఇంకా ఫోన్లు, నా ఫోన్ కనుక పోయేది ఉంటే నేను అన్నం కూడా తినపోతే, ఇక ముఖం కూడా చూపించుకోలేకపోతే ఎక్కడ ఇంట్లో వద్దు వద్దు అంత ఫోను, ఆ యూట్యూబ్లో మనకు వచ్చేది ఏం లేదు, సచ్చేది ఏం లేదు, ఇంకా ఇంతవరకు ఏం దాంట్లో అది లేదు ఇది లేదు అని చెప్పి చెప్పినా కూడా వద్దు అని చెప్పేసి అని 65,000 క్యాష్ పెట్టి కట్టింది కాదు, రూపాయి డౌన్ పేమెంట్ పెట్టలే. 65,000 కట్టినా నెలకు 38,850 రూపాయలు కట్టుకత్తన, అంటే ఒక 150 రూపాయలు తక్కువ 4,000. ఇప్పటికి 12 నెలలు కట్టినా, మొత్తం 18 నెలలు వాయిదాలు పెట్టినా. డబ్బులు ఎక్కడి మన దగ్గర? వెనకాల ఏమన్నా అవయ్య మంచిగా మా అయ్యలు తాతలు ఏమన్నా ఆస్తిపాస్తులు గట్టిగా సంపాదిస్తే డబ్బులు ఉండేటివి. మనం జీరో నుంచి స్టార్ట్ చేసాం కదా వ్యవహారం అంతా. అయినా పర్లా మంచిగానే ఉన్నాం, ఎవరి దగ్గర చేజాపి లేకుండా మన పని మనం ఎవరి కింద బతకకుండా మన పని మనం చేసుకుని మంచిగా నిలబడి ఉన్నాం. దేవుని దయా చూడు గిట్ల అయిపోయింది. 10,000కు 10, ఆ 10,000 ఉంటే ఎంత బాగుండేది. ఇట్లా లోడింగ్ ఖర్చు ఇక్కడ 2,000 అయితే ఆఫీస్ దగ్గర ఉన్నాం కదా, ఆఫీస్ కమిషన్ ఆయనకు 2,000, 1,500 గుమాస్తా మామూలు, ఇక్కడ నుంచి గైడ్ పెట్టుకోవాలా. జేబులో చూస్తే 200. అమ్మా ఇవి పెట్టుకున్న తర్వాత ఎంపీ బార్డర్, ఎంపీ దాటాలా, తర్వాత మహారాష్ట్రలో 2 బార్డర్లు, మహారాష్ట్ర దాటాలా. మహారాష్ట్రలోకి ఎంటర్ అయ్యమంటే ఇప్పుడు వెళ్ళేటప్పుడు బండి ఎక్కడ ఆపకూడదు కాబట్టి పీసీలు కార్డులు అవి ఇవి అంటారు, వాటిని చూసుకోవాలా. మళ్ళీ తెలంగాణ బార్డరు అవి చూసుకోవాలా. మా తిండి ఖర్చులు ఇది అది సర్వనాశనం. ఎవరిని అడగాల ఇప్పుడు, ఎక్కడ అప్పు చేయాలా? 10,000 ఎవరిని అడిగినా దగ్గర దగ్గర ఏమి ఇస్తారు, అందరు మనోళ్ళే, డ్రైవర్లే, లారీ ఓనర్లే. 10,000కు 10,000 ఈ అప్పులు కూడా ఎవరు ఇత్తలేరు వాళ్ళ దగ్గర, ఎందుకు ఇత్తలేరు, అంత వ్యవహారం ఏం లేదు, వ్యాపారం ఏం లేదు, లోడింగ్లు ఏం లేవు, ఎవరు ఇస్తారు ఇప్పుడు అడిగితే. పొజిషన్ గిట్ల అయిపోయింది. టైం కూడా ఏమంత అవ్వాల, మనోడు కరెక్ట్గా వచ్చి 7ంటికి దండమని డోర్ కొట్టిండు. ఏం చేస్తాం మా బ్యాడ్ లక్. ఇక ఇంకా నయ్యం, ఇంకా డీజిల్ పోలే, డీజిల్ ట్యాంక్ మీద బల్ల డీజిల్ అంతా బాగానే ఉన్నది, హాఫ్ ట్యాంక్ పైనే ఉన్నది. ఫుల్ ట్యాంక్ చేసుకొని 221 లీటర్ ఏమో పట్టింది అక్కడ. మొత్తం 20,000 క్యాష్ అమౌంట్. ఇంకొక లీటర్, ఇంకొక హాఫ్ లీటర్ కొడితే ఫుల్ ట్యాంక్ అయ్యేది, కానీ 20,000 రౌండ్ ఫిగర్ చేసుకొని వచ్చిన.
బ్యాటరీలు కొత్త బ్యాటరీలు వచ్చినా అది చూపిలే, ఇంకా మీకు చెప్పను కూడా చెప్పలే. కొత్త బ్యాటరీలు వేసినా వచ్చేటప్పుడు బ్యాటరీలు ఇంకా వల్ల పట్టాలు మంచిగానే ఉన్నాయి. మొన్న 10,000 పట్టా రబ్బర్ పట్టా కొన్నాం మీ కళ్ళ ముందే, ఆ గుజరాత్ లోడ్ వేసుకొచ్చినప్పుడు 10,000 రబ్బర్ పట్టా ఉంటుంది పడి ఉంటుంది అని చెప్పేసి. రబ్బర్ పట్టా ముట్టుకోవాలా, బ్యాటరీలు ముట్టుకోవాలా, డీజిల్ ముట్టుకోవాలా, మా ఫోన్లు ముట్టుకోవాలా, నా పర్సు ముట్టుకోవాలా. ఆ పర్సు ముట్టుకున్నా ఏమున్నది దీంట్లో 200. పోనీ ఇదే దీన్ని తీసుకుని ఆ బ్యాగ్ వదిలేసి దీన్ని తీసుకుని పోయినా బాగుండేది, 10,000 అన్న మిగిలేదు. దీంట్లో ఏమున్నది, డూప్లికేట్ లైసెన్సు, 4-5 ATM కార్డులు, ఆ చేపల కిరాయి రిటర్న్కు సంబంధించిన స్లిప్పులు, ఇక నా చిన్ననాటి ఫోటోలు, తీపి గుర్తులు. ఇవి ఇది తీసుకుపోయినా బాగుండేది, అంత ఓర్చుకునేవాడిని. 10,000 10,000 మనసులో పడతలేదన్న, ఒక్కకాడ కూర్చోబుద్ధి అవుతలేదు. మనవాడికి ఫోన్ చేసిన, సుధాకర్ అన్నకు ఫోన్ చేసిన, అన్న ఇట్లా అయిందన్న అని చెప్పేసి అన్న. ఏం కాదులే, అంత మన మంచిగా పోన్లే, ఇంకా 10,000తోటే పోయింది, అంత మించి వాడు డీజిల్ దొబ్బలేదు, బ్యాటరీ దొబ్బలేదు, ఆ స్ప్రే కొట్టి ఉన్న పర్సులు గిర్సులు ఫోన్లు ఎత్తుకుపోలేదు, సంతోషించు దండం పెట్టిగా ఏదో ఒకటి పోతే పోయిందిలే అని చెప్పని. ఇగో సైడ్ మిల్లరు వాడు జరిపిండు, నా కొడుకు పురుగులు పడిపోతాడు, వానికి పోషమ్మ మైసమ్మ పట్టాల అంటే ఆ 10,000 నా సొమ్ము మొత్తం తినేదాకా వాడు కక్కతూనే ఉండాలి జీవితాంతం. నా అవసరం అట్లాంటిది అన్న, అలాంటివి మాట్లాడబోతు కానీ నా అవసరం అలాంటిది చెప్పు, ఏం చేస్తాం. దొంగతనం చేసేవాడు అటు నుంచి వచ్చేవాడు వాడు అవసరం ఉంటుంది లేదని చెప్పి చూడు కదా. కనికరం లేని నా కొడుకులు. ఏదైనా పని చేసుకోవచ్చుగా, మంచిగానే బైక్ మీద వచ్చినట్టున్నాడు. బైక్ మీద రావాలంటే మినిమం ఇద్దరు రావాలా, ఒకడు తోలేవాడు, ఒకవేళ ఎవడన్నా దొరికినా ఎతికినా ఏ అన్నా కూడా గేరేసి స్టార్ట్ చేసేలాగా ఇద్దరు వచ్చినట్టున్నాడు. ఏదైనా పని చేసుకోవచ్చు, క్లీనర్ పని చేసుకున్నా 15,000 అట్లా వస్తున్నాయి. ఏం లాభం తిండి పెట్టి అది ఇది, ఇట్లా అయిపోయిన పరిస్థితి. ఎక్కడ ముఖం చూపించుకోవాలా, ఇంటికి ఫోన్ చేసి చెప్పలే ఇంకా 10,000 ఏమని అని. అమ్మ నా బొద్దులు తిడతారు ఇంటికి పోతే, సోయి లేకుండా పంటున్నావా, గట్లున్నావా గిట్లున్నావా అని చెప్పేసి అని. మరీ 3 గంటలేమో పడుకున్నా, 2:30 దాకా ఫోన్ గెలుకుతూనే ఉన్నా, ఫోన్ గెలుకుతున్నా. మనోళ్ళు పడుకున్నారు, పడుకొని చూద్దాం వీలైనంత వరకు ఫోన్ గెలికి నిద్ర వస్తే అప్పటికి నిద్ర వత్తలా. ఎందుకంటే మధ్యాహ్నం వంట చేసుకొని 1 గంటకు వన్నా అంటే 7 దాకా పడుకున్నా. 460 కిలోమీటర్లు ఉందనగా జర్నీ మనోడికి ఇచ్చిన, మనోడు 300 తోలిండు. 7ంటికి బండి తీసుకున్నా, 9ంటి దాకా తోలినా, 9ంటికి అన్నం తిన్నా. మనోళ్ళు ఇద్దరిని పడుకోండిగా అని చెప్పేసి అన్న. ఇక్కడికి 1 గంటకు తీసుకొచ్చిన, మనోళ్ళు పడుకొని ఉన్నారు, దిగిళ్ళు వాటికి పంపించిన, ఖాళీ వచ్చి పడుకోండిగా అని చెప్పేసి అన్నారు. ఇక పడుకున్నాక మన పని గిట్లయింది. నేను కూడా నిద్ర వత్తలేదు కదా అని చెప్పేసి ఆయనతో 2 గంటలు కూర్చున్నా పోయేది. ఎవడు వస్తున్నాడో బైక్ మీద, ఎవడు పోతున్నాడో, దేవుడా ఏం చేసేది ఇప్పుడు. 10,000 పెద్ద అమౌంట్ కాదు కానీ నాకైతే ఆ 10,000 చాలా ఎక్కువ. దారి ఖర్చు అమౌంట్, ఇప్పుడు లోడింగ్ ఖర్చు, ఆఫీస్ కమిషన్ ఖర్చు, పోనీ అకౌంట్లో డబ్బులు తెద్దామంటే డీజిల్ సరిపోవు చూడిగా. 25,000 కరెక్ట్ లెక్క కొద్ది పెట్టిన, దేని దానికి సెట్టింగ్ అది ఇది అని చెప్పేసి. సుధాకర్ అన్నకు పోయిన ట్రిప్లో రిటర్న్లో 3400 ఆయన ఆయిల్కు తగ్గితే ఆయన ఫోన్పే చేసిండు. కిరాయి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన 3400 ఆయనకు ఫోన్పే చేసిన, ఎక్కడెక్కడ లెక్కలు సెట్ చేసిన. ఇట్లా అయిపోయింది. రూపాయి ఖర్చు లేకుండా మినిమం చేపల బండి మెయింటెనెన్స్ చేయాలంటే అంతో ఇంతో డబ్బులు పెట్టుకుని అవి ఎక్కడ అప్పు చేసే తెచ్చా. అప్పు చేసే తెచ్చి ఫుల్ ట్యాంక్ VIJAYAWADAలో ఫుల్ ట్యాంక్, ఆకువీల్లో ఫుల్ ట్యాంక్ పెట్టుకొని 20,000 క్యాష్ పెట్టుకొని బయలుదేరిన. ఓ లెక్క అసలు దీంట్లో ఎంత మిగులుతుంది, దీంట్లో తిప్పాలనా వద్దా? అందరూ చాలా మంది అంటున్నారు సివిల్ వాళ్ళు తోలుకో చేపలు వద్దు రోజులు పోతాయి అని చెప్పింది. చూద్దాం ఒకసారి వాళ్ళ వీళ్ళు చెప్పే మాటలు మనకెందుకు అని చెప్పని మన కళ్ళతో చూద్దాం ఒకసారి. లాభ నష్టాలు, టోల్గేట్ ఎంత, డీజిల్ ఎంత, ఖర్చులు ఎంత, ఇయ్యి ఎంత, అయ్యి ఎంత, ఇవన్నీ ఉండాలంటే ఆకువీల్లో ఫుల్ ట్యాంక్ డీజిల్ ఉండాలి, 20,000 క్యాష్ ఉండాలి. ఆ లెక్కలు మెయింటైన్ చేద్దామని జర కష్టమైనా సరే ఈ ట్రిప్ అట్లే మెయింటైన్ చేసుకుంటా వస్తానా. ఈడ బొక్క పడ్డది నాకు ఇక.